అస్సలం అయికం, hi, hello, welcome back to our channel Shaik Saidani. How are you all? I am fine. నా ఫ్రెండ్కి ఇది డెలివరీ టైము. షార్ట్ వీడియోస్ అయితే మీరు చూసే ఉంటారు. తనకి నార్మల్ డెలివరీ జరిగిందా లేకపోతే సి సెక్షన్ డెలివరీ జరిగిందా అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మా ఫ్రెండ్ ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసిందో మీ అందరికి కూడా చూపిస్తాను, మిస్ కాకుండా చూడండి. రెగ్యులర్ చెకప్కి హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ గారు చెక్ చేసి ఉమ్మ నీరు తక్కువగా ఉంది, డెలివరీ చేయాలమ్మా, నైట్ వచ్చి జాయిన్ అవ్వమని చెప్పారు. వెనస్డే నైట్ సెవెన్కి అయితే హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ అయ్యింది.
త్వరగా.
డిన్నర్ కంప్లీట్ చేసేసి మిడ్ నైట్ లెవెన్ థర్టీ నుంచి చుక్క మంచినీళ్ళు కూడా ఇవ్వకూడదు, మార్నింగ్ నైన్కి డెలివరీ అయితే చేస్తాను అని చెప్పారు మేడం గారు. ఇప్పుడు థర్స్డే మార్నింగ్ నైన్ కూడా దాటిపోయింది. ఇప్పుడు దాకా అయితే ఏ డెలివరీ చేయలేదు. ఇప్పుడు ఈసీజీ చేయాలి, ఈసీజీ రూమ్కి తీసుకెళ్ళమన్నారు. మా ఫ్రెండ్ని తీసుకుని ఈసీజీ రూమ్కి అయితే వచ్చేసాను. ఇందాక సిస్టర్ ఇండిషన్ చేయడం చూసారు కదా, ఇప్పుడు కూడా ఈ ఇండిషన్ సేఫ్గా మీ దగ్గర పెట్టుకోండి అని నాకు ఇచ్చారు. ఈ ఇండిషన్ కూడా చాలా ఇంపార్టెంట్ అంట, తనకు చేయాలంట. ఇప్పుడైతే మేడం వచ్చారు, తనకి ఈసీజీ అయితే తీస్తున్నారు. ఇది కొల్లిపర గవర్నమెంట్ హాస్పిటల్లో జరుగుతున్న వాస్తవం. ఇది నేను అనుభవించాను, ఇప్పుడు మా ఫ్రెండ్ కూడా అనుభవిస్తుంది. ఇవన్నీ మీతో షేర్ చేయాలనుకునే ఈ వీడియో తీశాను. ఈసీజీ కంప్లీట్ అయిపోయింది, రిపోర్ట్స్ కూడా వచ్చాయి. ఇప్పుడు ఒకసారి స్కానింగ్ తీయాలి, స్కానింగ్ రూమ్కి తీసుకెళ్ళమన్నారు. వీల్ చైర్లో మా ఫ్రెండ్కి స్కానింగ్ రూమ్కి అయితే తీసుకొచ్చాము. మీరు నా షార్ట్ వీడియోస్ అబ్జర్వ్ చేసినట్లయితే తనకి క్యాన్లా పెట్టారు, ఇండిషన్స్ చేశారు. రాత్రి నుంచి తను అయితే చుక్క మంచినీళ్ళు కూడా తాగలేదు. ఈసీజీ చెక్ చేశారు అండ్ బీపీ చెక్ చేశారు. ఫైనల్లీ మేడం వచ్చి స్కానింగ్ తీసి బేబీ హార్ట్ బీట్ అంతా బాగానే ఉంది, కానీ మీకు థైరాయిడ్ ఎక్కువగా ఉండడం వల్ల ఆపరేషన్ చేయాల్సి వచ్చింది అన్నారు. సి సెక్షన్ చేయించుకోవడానికి కూడా తను ఫుల్ఫిల్గా రెడీ అయ్యే ఉంది. ఒకే ఒక మాటలో నేనైతే ఇక్కడ ఆపరేషన్ చేయలేను, మీకు థైరాయిడ్ ఎక్కువగా ఉంది, ఏమైనా స్ట్రగుల్స్ వస్తే నేను ఫేస్ చేయలేను, తెనాలి గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వెళ్ళమని అయితే ఒకే ఒక మాటలో చెప్పేశారు డాక్టర్ గారు. తెనాలి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళమని చెప్పారు. గుంటూరుకి వెళ్తే ఒక్కళ్ళు కూడా పట్టించుకోవడం లేదు ఆ హాస్పిటల్లో. మా ఫ్రెండ్కి ఫైనల్లీ అయితే సి సెక్షన్ జరిగింది. తనకి బేబీ బాయ్ పుట్టాడా బేబీ గర్ల్ పుట్టిందా అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అప్పుడు దాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.